ఈరోజు వ్లాగ్‌లోని నైటు 12కి పడుకున్నా సరే ఇంకా మార్నింగ్ పిల్లల్ని రెడీ చేయాలి, ఇంక పంపించాలి. అలాగే మధ్యాహ్నం బ్రేక్‌తో సహా మనం 7కే కట్టాలి అంటే చాలా తొందరగా లేవాలి కదండీ! ఇంకా నేను ఎన్ని గంటలు లేసాను, ఎలా రెడీ చేసి పంపించాను మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇంక ఈ మధ్య అయితే మాత్రం నాకు హెయిర్ ఫాల్ ఫుల్‌గా అవుతుందండి. దానికోసం అయితే నాకొకలు సజెస్ట్ చేశారనమాట. నేనైతే రాయడం అయితే స్టార్ట్ చేశానండి. నాకు ఎందుకో కొంచెం రిజల్ట్ బేనే కనిపించింది. నేను ఏం రాసుకుంటున్నానో అది కూడా మీకైతే నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి తప్పకుండాని, మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని. ఇంకా అలాగే ఈరోజు నేను సందువా చేప పులుసు అయితే పెట్టానండి. సూపర్ టేస్ట్‌గా వచ్చింది. దాని ప్రాసెస్ అంతా మీతో నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి. ఇంకా ఈరోజు ఆఫ్టర్‌నూన్ 2 o'clock వరకు అయితే నేను వ్లాగ్ అయితే షూట్ చేశానండి. పాప స్కూల్ నుండి వచ్చే వరకు అనమాట. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా త్రోట్ ఇన్ఫెక్షన్ అవన్నీ అయితే ఫుల్గా క్లియర్ అయిపోయాయి అనమాట. ఇంకా నా వాయిస్ కొంచెం నాకు కూడా బాగానే ఉన్నట్టయితే అనిపిస్తుంది ఈ రోజు నుంచి. ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటో మీకు ముందైతే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా నైట్ 12 వరకు సర్దుకున్నాం కదండి. నిన్న వ్లాగ్ చూసిన వాళ్ళకైతే తప్పకుండా తెలుస్తుంది, తెలియలేని వాళ్ళకైతే చెప్తున్నానండి. నైట్ 12 వరకు పాపకి ఏటేటి కావాలి అన్నీ సర్దుకొని పక్కనైతే పెట్టుకున్న తర్వాత మార్నింగ్ మాత్రం ఇంకా 5కే అలారం పెట్టుకొని అయితే లేచానండి. ఇంకా అలా లేవలేదనుకోండి టైం అయితే అసలు సరిపోదన్నమాట. ఎందుకంటే బ్రేక్కి కూడా ఈ 7 o'clockకే కట్టాలి. మార్నింగ్ నేను రెగ్యులర్గా చేసే పాపకి 2 ఎగ్స్తోని ఏదో ఒకటి చేస్తాను కదండి. ఈరోజు అయితే ఇంకా బ్రెడ్ లేదనమాట. అందుకని 2 ఎగ్స్ వేసి ఎగ్ రైస్ అయితే చేసాను. 10 o'clock బ్రేక్లోకి తినడానికి. ఇంకా ప్రోటీన్ పౌడర్ అయితే కలిపిచ్చానండి, అదైతే తాగేసిందనమాట. ఆఫ్టర్నూన్కి అయితే మాత్రం డైరెక్ట్గా నేను హోల్ గరం మసాలా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి చికెన్ వేసి డైరెక్ట్గా దమ్ బిర్యానీ కాకుండా డైరెక్ట్గా చికెన్ బిర్యానీ అయితే చేశానండి. దీనికోసం నేను చికెను అన్నీ మొత్తం కలిపి మ్యారినేట్ చేసి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టి ఉంచుకుంటానండి. ఇంకా అది ఎప్పటికప్పుడు ఇలా తీసుకొని మనం బిర్యానీ చేసినా ముక్కకు ఉప్పు కారం పడుతుంది, బాగా మెత్తగా ఉడుకుతుంది అనమాట. చికెన్ బిర్యానీ చేసాను. పెద్ద పాప అయితే చికెన్ బిర్యానీలోకి కచంబరి వేసుకోదు, కానీ చిన్న పాపకు తప్పకుండా రైతా అయితే కంపల్సరీగా ప్రిపేర్ చేయాలండి. ఇంకా అదైతే కూడా ప్రిపేర్ చేసాను. ఇప్పుడు పాపకైతే నేను లంగావోణి అయితే సెట్ చేస్తున్నానండి. మనం ఓన్లీ జడ వేసి సగరం పెట్టి లంగావోణి కట్టి పంపించడమేనమాట. మొత్తం మిగిలినవన్నీ పాపకైతే అక్కడికే పంపించేయాలండి. ఎవరైతే పాపను తయారు చేస్తారో వాళ్ళు మొత్తం అన్నీ పెడతారనమాట. అప్పుడు అక్కడ ఎవరు బాగా తెలుగింటి ఆడపిల్లలాగా రెడీ అయ్యారో చూసి బాగా మంచిగా రెడీ అంటే 16 అనాల తెలుగింటి ఆడపిల్లలాగా అయితే రెడీ అవ్వాలంటండి. అక్కడ జడ్జెస్ ఉంటారు కదండి, ఇంకా వాళ్ళు చూసి వాళ్ళకి మార్కులు అయితే వేస్తారంట. తెలుగు డే సెలబ్రేషన్స్ అయ్యేటప్పుడు వాళ్ళకి ప్రైజ్లు అయితే ఇస్తారంటండి. ఇంకా దానికోసం నేను లంగావోణి అయితే కట్టేస్తున్నానండి. ఈ లంగావోణి కట్టుకొని సవరం వేసుకొని వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళాక మొత్తం జ్యువెలరీ అంతా వేసుకుంటుంది. ఇంకా అలాగే మొత్తం మేకప్కి కూడా మనమే పట్టుకెళ్ళాలి అన్నీని. మొత్తం అన్నీ సర్దుకుందండి. ఇంకా Fair and Lovely powder, just makeup powder నా దగ్గర అయితే లాక్మీది ఉందన్నమాట. ఇంకా అదొకటి ఇచ్చాను. ఇంకా ఐలైనరు, ఇంకా లిప్స్టిక్ మొత్తం అన్నీ పట్టుకుంది. ఇంకా జ్యువెలరీ మొత్తం అంతా పట్టుకెళ్తుంది అనమాట. ఇంకా ఇంట్లోని ఆడపిల్లలు ఉన్నారంటే ఇలాంటివి ఏమైనా అయ్యాయి అంటే మాత్రం ఫుల్గా వాళ్ళతో పాటు మనకి హడావిడే కదండి. అందుకని చెప్తున్నాను. ఇదిగోండి చూడండి, కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎదరగా తిరగమంటే మాత్రం తిరగదండి. నేను వీడియో చూస్తున్నాను తీస్తున్నాను అనేటప్పటికి ఇదిగోండి వెనక్కి అయితే తిరిగిపోతుంది. ఇంకా గోల్డ్వి ఇయర్ రింగ్స్ అయితే ఇక్కడే తీసేసి అయితే పెట్టేసి ఇక్కడ నుంచే నార్మల్గా ఏమైనా స్టడ్స్ అయితే పెట్టుకొని వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే మమ్మీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా గోల్డ్ ఇయర్ రింగ్స్ మా బ్యాగుల్లో పెట్టేసి ఎక్కడో దగ్గర వదిలేయాలి మమ్మీ, మళ్ళీ హ్యాండిల్ చేసుకోవడం కష్టమైపోద్ది అని అంటుంది. ఇదిగోండి ఈలోపు కచంబర్ కూడా చేస్తానండి. ఇంకా పెద్ద పాప కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంకా పాప అయితే మార్నింగ్ తినడానికి పాప కొంచెం మ్యాగీ అయితే చేసి ఇచ్చాను, తినేసింది. ఇంకా పాపకి మధ్యాహ్నంకి చికెన్ బిర్యానీ కట్టానండి. ఇంకా వీళ్ళ పనులన్నీ అయిపోయాయి అనమాట. ఇప్పుడు వీళ్ళని బయలుదేరించిన తర్వాత అయితే బయటనైతే నేను గచ్చులు కడుక్కోవాలండి. ఈలోపు పాప అయితే అన్నీ పెట్టుకుంది, కానీ ఇంకా మల్లెపూలు అయితే రాత్రి ఫ్రిడ్జ్లోని పెట్టాను అనమాట. ఇదిగో చూడండి, 3 మార్లు అయితే మల్లెపూలు తెచ్చుకుందండి నైటు ట్యూషన్ నుండి వచ్చేటప్పుడు తెచ్చుకుందనమాట. ఇగోండి చూడండి, మొత్తం ఇవన్నీని నేనైతే ఒక కవర్లోని పెట్టి మూడైతే వేసి ఇచ్చేస్తానమ్మా అన్నాను. మల్లెపూలు చూడండి 3 మార్లు అని చెప్పి సాగదీసినట్టే ఇచ్చేసారండి. నాకు అందుకే బయట నుండి మాలలు తెచ్చేటప్పుడు నాకు ఎందుకో ఇలా సాగిపోయి సాగిపోయి ఉంటాయని నాకు ఇష్టం ఉండదు అనమాట. నాకు కడితేనే ఇష్టం. ఇదిగో చూడండి ఎలా సాగిపోయో. కాకపోతే ఇంకా ఈరోజు తిన కొనుక్కునేటప్పటికైతే ఏమంత స్పెషల్ డే కాదు కాబట్టి 3 మోర్లు 100 రూపాయలకి ఇచ్చారంటండి. నార్మల్గా అయితే ఒక మోరే 100 రూపాయలు ఉంటుంది. ఎంత సాగదీసి అమ్మినా ఎలాగ అమ్మినా సరే. కొంచెం చవకగానే ఉన్నాయి, ఫ్రెష్గానే ఉన్నాయండి మల్లెపూలు మాత్రం. వీటిని కవర్లో పెట్టి ఇచ్చానండి. ఇదిగోండి మొత్తం అన్నీ రెడీ చేసుకుంది కదా, ఇవన్నీ బ్యాగ్లోనైతే సర్దుకుంటుందన్నమాట. ఈలోపు తినైతే వచ్చారండి. మార్నింగు నైట్వి కొంచెం పాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా దాంతో తెల్లవారైతే నేను టీ పెట్టి ఇచ్చాను. ఇంకా ఇప్పుడు మళ్ళీ పాలు పెరుగు మొత్తం అన్నీ తీసుకొని వచ్చారండి. నేను ముందు రోజు నైటు పడుకునేటప్పటికే ఒకవేళ పాలు లేకపోయినా ఒక పాలు ప్యాకెట్ సపరేట్గా తెచ్చి అయితే ఉంచుకుంటానండి. ఎందుకంటే తిన మళ్ళీ లేవంగానే టీ తాగి వాకింగ్కి వెళ్ళిపోతారనమాట. మళ్ళీ పాలు ప్యాకెట్ల కోసం పెరుగు ప్యాకెట్ల కోసం వెనక్కి వస్తే ఇంకా వాకింగ్ చేసుకునే టైం వేస్ట్ అయిపోద్ది అంటారు.
అందుకని తనకు కొంచెం టీ పెడతాను, పాపకేమో ప్రోటీన్ పౌడర్ కలుపుతాను. ఇంక ఈ పాలు పెరుగు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఓ పెరుగు ప్యాకెట్ ఇంకా పాలు ప్యాకెట్ అయితే నేను స్పేర్గా ఉంచుకుంటానండి. గబుక్కుని ఇంటికి ఎవరైనా ఒకవేళ వచ్చినా ఏదైనా మనం టీ కానీ కాఫీ కానీ పెట్టాలన్నా, లేదు అంటే అప్పటికప్పుడు పిల్లలు ఏమైనా సేమియాలు ఇలాంటివన్నీ చేయమని అడుగుతారండి అప్పటికప్పుడే. ఇంకా తినకూడని ఏమైనా మిల్క్ షేక్లు అవి చేయమంటారు ఫ్రూట్స్ అవి తెచ్చుకున్నా. ఇంకా అందుకని చెప్పి సపరేట్గా అయితే ఉంచుతాను అనమాట కంపల్సరీగాని. ఇంకా తినకి అంబలు అయితే చేసి అయితే ఇచ్చానండి. తినైతే అంబలు తాగేశారనమాట. ఇంకా పాపని మా ఆయన గారు అయితే వెళ్ళిపోతున్నారండి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నాకు క్యారేజ్ పని అయిపోయింది కాబట్టి ముందైతే నేను బయట గచ్చులు అయితే కడిగేసుకుంటున్నానండి. ఇదిగోండి చూడండి వెళ్ళిపోతున్నారు. వీళ్ళు వెళ్ళేటప్పటికే మా పెద్ద పాప కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా చిన్న పాప మా ఆయన గారు వెళ్ళేటప్పటికే ఇంకా ఒక పక్క తిరిగి వాళ్ళ డాడీ కూర్చుంటావేటమ్మా అని అడుగుతున్నారు. అమ్మో డాడీ నేను అలా కూర్చోలేను డాడీ, ఒక సైడ్కి తిరిగి జారిపోతానేమో నాకు భయం అంటుంది. ఇంకా బాగానే ఎక్కి రెండు వైపులా బాగానే కూర్చుండిపోయిందండి. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను కడగడం అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా కడుక్కోవడాలు ఇవన్నీ పెట్టుకున్నాను అనుకోండి, మధ్యాహ్నం లంచ్ లేట్ అయిపోయినా 12:30కి పట్టుకొని వెళ్ళి ఇవ్వచ్చండి. కాకపోతే తినకి ఏదైనా పనులు ఉన్నాయనుకోండి, ఇంకా తన పని పక్కన పెట్టుకొని వెళ్ళాలి, లేదు అంటే ఇంకా నేను పట్టుకొని వెళ్ళి ఇవ్వాలండి. అదేదో ముందే చేసేసుకున్నాం అనుకోండి, తర్వాత మనకి ఏమైనా అర్జెంటుగా పనులు అవి వచ్చినా మనం బయటికి వెళ్ళాలన్నా మనకేమైనా పనులున్నా సరే ఇంకా తర్వాత చూసుకోవచ్చు అని చెప్పి నేను ముందు ఇలాగా ఏమైనా మధ్యాహ్నం వరకు లంచ్ ప్రిపేర్ చేయాలి అంటే 4 o'clockకి అలా లెగిస్తే బేగ అవుతుంది. కానీ నైట్ 12కే పడుకున్నాను కదండి, ఇంకా అసలు 5కి లేచానంటే నేను ఒక ఎక్కువసేపు కూడా పడుకోలేనట్టే, 4-5 గంటలు పడుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు ఈ పని అంతా అయిపోయి మధ్యాహ్నం వంట కూడా చేసుకొని భోంచేసిన తర్వాత 1 అవర్ అనే రెస్ట్ తీసుకోలేదనుకోండి, ఇంకా నాకు కూడా తలనొప్పి వచ్చినట్టు ఉంటుంది. అందుకనే తెల్లవారు వాళ్ళ క్యారేజీలు కట్టే పని అయితే నేను కంప్లీట్ చేస్తాను అనమాట. మొత్తం గచ్చులు అవన్నీ కడిగేస్తున్నాను. ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డే పెట్టానండి, ఎందుకంటే ఈ గచ్చులు కడుక్కొని ముగ్గులు పెట్టుకోవడం ఇదంతా కొంచెం ఎక్కువ టైం పట్టేస్తుంది, ఇంకా మీరు చూడడానికి మీకు బోర్ కొడుతుందని. ఇంక కొంచెం మరీ నేను లేట్గా కడుక్కున్నాను అనుకోండి, నాకు ఎందుకో ఎక్కువ మంది రోడ్డు మీద జనాలు ఉన్నప్పుడు పెద్ద పెద్ద ముగ్గులు వేయాలంటే నాకు ఇష్టం ఉండదండి. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చిన్న చిన్న ముగ్గులే వేసేస్తాను అనమాట. ఎవరు లేనప్పుడు ముగ్గులు వేసుకున్నాను అనుకోండి తెల్లవారే ఒక 6:30 6 ఆ టైం అయినా పర్వాలేదు. కానీ ఇప్పుడు నేను పాప వెళ్ళిన తర్వాత పాప 7కి వెళ్ళిపోయింది అనమాట. ఈరోజు కొంచెం బేగా వెళ్ళాలని ఇప్పుడు 7:15 7:30 అలా అవుతుందండి. ఇప్పుడు కడుక్కుంటున్నాను అనమాట నేను. మరి ఇంకా పిల్లలు ఉంటే తప్పదండి, కొంచెం ఇలాగే లేట్ అయిపోద్ది వాళ్ళకి ఏమైనా క్యారేజ్లు అవి కట్టాలంటే. ఈలోపు ఇంకా చిన్న పాపనైతే దించేసి మా ఆయన గారు అయితే వచ్చారండి. ఇదిగోండి ఇంకా పెద్ద పాప అయితే ఇప్పుడు వెళ్తుంది అనమాట. ఇంకిద్దరూ ఒకేసారి వెళ్ళినట్టు వెళ్ళిపోతారండి. ఈ పాపకు ఒక 7:15కి, ఇంకా పెద్ద పాప ఒక 7:30 కల్లా వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా పాపకు కూడా నేను బాక్సులు కట్టేసి పాపకైతే మ్యాగీ చేసి ఇప్పుడు తినడానికి ఇచ్చాను. ఇంక పాలు అయితే తాగట్లేదని చెప్పాను కదండి.
పాపనైతే తీసుకొని అయితే కాలేజ్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా పిల్లలు ఇద్దరు ఇంట్లో నుండి వెళ్ళిపోయారు అనుకోండి, మనకి ఏదో అస్సలు పని లేనట్టే ఉంటుంది అనమాట. ఏదో పెద్ద తెల్లవారి నుంచి చేస్తున్న పని అంతా ఒక్కసారి కంప్లీట్ అయిపోయినట్టు ఉంటుంది. అంటే ఇంకా వాళ్ళ పని ఏమి ఉండదు కదండి, మనకు నచ్చిన పని మనం చేసుకోవచ్చు. వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళు వెళ్ళే వరకు ఇంకే పనిలో నేను చెయ్యి పెడదామన్నా సరే మా పిల్లలు ఒప్పుకోరనమాట. మాకు టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అనుకొని ఉంటారండి. ఇంకా ఎవరి ఇళ్ళల్లోనైనా ఇంతే. కాకపోతే నేను యూట్యూబ్ ఛానల్ ఉండడం వల్ల నేను ఏం చేసుకుంటున్నానో చెప్తున్నాను కాబట్టి తెలుస్తుందండి మీకు. ప్రతి ఒక్క ఇళ్ళల్లోని మార్నింగ్ మార్నింగే ఈ హడావిడే ఉంటుందన్నమాట. మనం ఎంత బేగా లేచి అన్నీ చేసేద్దాం అనుకుంటాం కానీ ఇంకా పనులు అయితే తెమలవండి. ఇంకా అపార్ట్మెంట్లు అవైతే ఎందుకో నాకు ముందు జస్టు ద్వారం ముందు తడిగుడ్డ పెట్టుకొని అలా పెట్టుకోవడానికి ఏమైనా అవుతుందేమో, ఇంత కడుక్కుని పనులు ఉండవేమో అనుకుంటాను. మరి ఎందుకో నాకు అలా అనిపిస్తుంది అనమాట. ఇలా ఇండివిజువల్ హౌస్ ఉన్నప్పుడు కంపల్సరీగా రోజు ఇంటి ముందు కడిగి ముగ్గులు వేసుకుంటేనే అందంగా ఉంటుందండి. నేను ఇంకా మార్నింగు పిల్లలు వెళ్ళేటప్పటికే ఫ్రిడ్జ్లోంచి అయితే ముందు చికెన్ తీసి పిల్లల కోసం అయితే నేను చికెన్ బిర్యానీ చేస్తాను కదండి. ఇంకా ఇప్పుడు చేపలు కూడా తీసి పక్కన పెట్టాను అనమాట. ఇవి సందువ చేప అండి, చెరువు చేపే, సముద్రం చేప అయితే కాదు. దీన్ని ఆల్రెడీ నేను నీట్గా క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకునేదే అనమాట. దీన్ని డైరెక్ట్గా నేను పులుసు పెట్టాలంటే ముందు ఇందులోని దీనికి సరిపడా ఉప్పు, అలాగే దీనికి సరిపడా కారం అయితే నేను వేస్తున్నానండి. అలాగే ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను యాడ్ చేస్తున్నాను అనమాట. నార్మల్గా ఇది సందువ చేప కొంచెం గట్టిగానే ఉంటుందండి. ఏ సముద్రం చేప అంటున్నాను, ఏ చెరువు చేప అయినా సరే కొంచెం మెత్త మెత్తగా ఉన్నట్టు ఉంటుంది. కానీ ఈ చెరువు చేప మాత్రం చాలా గట్టిగా ఉంటాయండి ముక్కలు, అసలు ఏమీ పాడవు. మనం గరిటతో నాటితో కదిపినా అంత బేగా విరగవన్నమాట. కాకపోతే దీనికి ఉప్పు కారం ముందే మనం మసాలా అంతా పట్టించి పెట్టుకున్నాం అనుకోండి, పులుసు అయితే చాలా టేస్ట్గా వస్తుంది. ఒక 1 అవర్ అయినా నానబెట్టి అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇంకా మనం మన అంచనాకి మనం వేసుకున్నట్టుగా మన ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్టు కొలత అంతా మనకు తెలుసు కదండి. అదంతా వేసుకున్న తర్వాత ఇంకా కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకుంటారు. దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని కొంచెం ఆయిల్ అయితే నేను ఒక గరిటె అయితే వేసానండి. చేపల పులుసు అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మళ్ళీ మనం పోపు పెట్టుకునేటప్పుడు ఉల్లిపాయ అది పచ్చిమిర్చి ఫ్రై చేసుకునేటప్పుడు మళ్ళీ మనం ఆయిల్ వేయాలి. కాకపోతే ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, ఇది ఊరికూరికే రాసిన ముక్కలకైతే అంటుకోదన్నమాట. ఆయిల్ మిక్స్ అయ్యిందనుకోండి ముక్కలకి జారుతూ మొత్తం అంతా పడుతుంది. అందుకని చెప్పి నేను ఇలాగ రాసి అయితే పక్కనైతే పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఆల్రెడీ చింతపండు కూడా నానబెట్టి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా చింతపండు పుల్లను కూడా ఇందులోనే నేను వేసేస్తానండి. వేసేసి 1 అవర్ దీన్ని అలా పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ముక్కలకి ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే మనం వేసిన ఆయిలు, చింతపండు పుల్ల మొత్తం అంతా కలుస్తుంది అనమాట. నేను ఇందాక ఊరికే చేయి పెట్టి కలిపేసాను కానీ కొత్తగా కారం ఆడించాం కదండి, చెయ్యి అయితే విపరీతంగా కలిపిన తర్వాత మండిపోయింది అనమాట. అందుకని చెప్పి ఇదిగోండి గరిటతోనైతే కలుపుతున్నాను. కానీ ఈ చేప అయితే అస్సలు ఏం విడదండి. సందువ చేప, చెరు చేప చాలా గట్టిగానే ఉంటుంది. స్టార్టింగ్లో నేను కూడా వండుతానంటే తిను, చెరు చేప నేను తిన్ను తిన్ను అనేవారు. కాకపోతే నేను ఒకసారి సందువ చేప బాగుంటుంది, మజ్జిముళ్ళు ఒకటే ఉంటుందమ్మా అని ఇంకా చేపలమ్మే ఆవిడ చెప్తే నేను తీసుకొని అయితే వండానండి. ఇంక అప్పటి నుంచి అయితే తినైతే తింటున్నారనమాట. నార్మల్గా అయితే చెరు చేప అయితే అంత తినడానికి ఇష్టపడరు, బొచ్చు చేప అయితే తింటారండి. ఇదిగోండి మూత అయితే పెట్టానా, ఇది 1 అవర్ పక్కన వదిలేస్తానండి నేను. వదిలేసిన తర్వాత పులుసు పెడతానమాట. ఈలోపు ఈ 1 అవర్ లోపు ఇంట్లోనైతే కొంచెం సర్దుకోవడానికి పక్కబట్టలు అవన్నీ సర్దుకొని అయితే వచ్చానండి. తువ్వాళ్ళు అవి ఇంకా ఆరబెట్టేసి ఇంకెక్కడవక్కడైతే అన్నీ సర్దాను. ఇంకా కిచెన్లో కూడా ఇందాక వంట చేసినవి అవన్నీ క్లీన్ చేసుకున్నాను, కిచెన్ ప్లాట్ఫామ్ అంతా. ఇప్పుడు నేను తలకి అప్లై చేస్తున్నాను అన్నాను కదండి, అది ఏటో మీకు చూపిస్తాను చూడండి. ఏమీ లేదండి, నాకు జుట్టు అయితే చాలా ఒత్తుగా ఉండి దువ్వెనైతే అసలు దిగేది కాదనమాట, అంత లావు ఉండేది. ఈ మధ్య మాత్రం విపరీతంగా ఊడిపోతుంది. అయితే ఇక్కడ మా ఇంటి దగ్గర ఉండే అమ్మాయే నాకైతే ఒకటి చెప్పిందండి, వదిన నువ్వు ఉల్లిపాయ మిక్సీ చేసేసుకొని వడకట్టేసుకో వదిన, గుడ్డలో అయినా సరే లేకపోతే జ్యూస్ చేసుకునే జారు ఉంటుంది కదా వదిన, ఇంక అందులోనైనా వడకట్టేసుకో, పిప్పుతోనైతే రాయకు, ఎందుకంటే అలా రాసావనుకో మళ్ళీ తలకు స్నానం చేసిన తర్వాత తలంతా పొట్టు పొట్టులా ఉండిపోద్ది, ఆ తెల్లగా ఉండేదంతా అని. నువ్వు మొత్తం మిక్సీ చేసుకొని దాంట్లోంచి మొత్తం పిప్పంతా తీసేస్తే నీకు వాటర్ లాగా కిందకైతే దిగిపోద్ది. ఇంకా ఉల్లిపాయ రసాన్ని అయితే నువ్వు హెయిర్కి అయితే బాగా నార్మల్గా మనం ఆయిల్ అది ఎలా రాసుకుంటామండి ఇంకా అలాగేనమాట అప్లై చేసేసుకొని 1 అవర్ అయితే కంపల్సరీగా ఉంచుకోవాలంటండి. ఉంచుకున్న తర్వాత మనం ఇంట్లో నార్మల్గా ఏ షాంపూ వాడతామో ఆ షాంపూతోని హెయిర్ అయితే వాష్ చేసుకోవాలంటండి. నార్మల్గా అయితే డ్యూటీలకి ఆటికి వెళ్ళే వాళ్ళకైతే అవ్వదు కదండి, ఏదో ఒక్కరోజు వీక్ ఆఫ్ అయితే కంపల్సరీగా ఉంటుంది కాబట్టి ఒక్కరోజు రాసుకుంటే ఓకే. ఇంటి దగ్గర ఉంటాం కాబట్టి అట్లీస్టు ఇళ్ళ దగ్గర ఉండేవాళ్ళు 2 టైమ్స్ అయినా రాయడానికి అయితే కంపల్సరీగా ట్రై చేయండి. అయితే నేను ఇప్పుడు మీకు నేను చెప్పేటప్పటికి ఇది రెండోసారి అండి నేను రాసుకుంటున్నాను. ముందు రాసినప్పుడు అయితే మీకు చూపించలేదు, ఇది సెకండ్ టైం రాస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా సెకండ్ టైం రాసుకున్న తర్వాత 3-4 డేస్ అయిపోయిన తర్వాత మీకు ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నాకు ఎందుకో హెయిర్ ఫాల్ అయితే తగ్గినట్టే అనిపించిందండి. ఇంక ఇందులో కెమికల్స్ కానీ ఏమీ లేవు, ఎవరైనా యూజ్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు ఉల్లిపాయ అయితే ఇంట్లో వాడతారు కదండి.
అంటే కొంతమంది ఉల్లిపాయ వాడలేని వాళ్ళు కూడా ఉంటారండి. బ్రాహ్మణులైతే చాలామంది పూర్తిగా ఉల్లిపాయ వాడరు. ఇంకా వాళ్ళకి కూడా ఒక చిన్న ఈ టిప్ అయితే తను చెప్పిందనమాట. ఇప్పుడు నాకు ఉల్లిపాయ రాసుకోలేని వాళ్ళకి కూడా ఒక టిప్ చెప్పిందండి. అది కూడా నేను చెప్తాను మీకు. మెంతులు ఉంటాయి కదండీ! మెంతులు ఒక గిన్నెలో వేసుకొని నానబెట్టేసుకొని నైట్ అంతా నానబెట్టుకుంటాం కదండీ! మార్నింగ్ లేవంగానే ఆ మెంతులు ఉన్న వరకు తీసేసి ఆ వాటర్ ఉంటది కదా! ఆ వాటర్‌ని ఇలా అప్లై చేసుకోవాలంట తలకి. సేమ్ షాంపూ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలంట. అలా కూడా హెయిర్ అయితే చాలా బావుంటదంటండి. హెయిర్ ఫాల్ అయితే బాగా తగ్గుతదంట. అయితే నేను మామూలుగా నేను ఎప్పటినుంచో జుత్తు ఊడిపోతుంది. ఇంకా పాపకైతే కొన్ని ప్రొడక్టులు తెచ్చాం కదండీ! ఇంకా పాప వాడుతుంది కానీ నేనెప్పుడు అవి యూజ్ చేయలేదు. ఎందుకంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువే అది. పిల్లలైతే ఖాళీగా ఉంటారు. లేదంటే మనమైనా అప్లై చేసివ్వచ్చు వాళ్ళకి. అంటే ఆయిల్‌లోని ఒక 2-3 డ్రాప్స్ ఎసెన్షియల్ ఆయిల్ కొబ్బరి నూనెలో కలిపి రాసుకుంటుంది. దానికి సపరేట్‌గా షాంపూ, ఇంకా కండిషనరు, సిరమ్ అవన్నీ తెచ్చుకుందండి. కానీ నాకెందుకో అన్ని చెయ్యాలంటే ఇంత అవసరమా అనిపిస్తదండి నాకు. అందుకనే అనమాట అంత వాడను. కాకపోతే నాకెందుకో ఈ ఉల్లిపాయ రసము మిక్సీ చేసుకొని ఇలా రాసుకోవడం ఎందుకో నాకు కొంచెం ఈజీగానే ఉంది. కాకపోతే స్టార్టింగ్ ఫస్ట్ మనం ఒక రాసిన 5 నిమిషాలు మాత్రం కళ్ళు మనం ఉల్లిపాయలు కోసుకుంటే ఎలా మండిపోతున్నాయో అలా కళ్ళల్లో నీళ్ళైతే వచ్చేస్తాయన్నమాట. నాకెందుకో బానే ఉన్నట్టు అనిపించిందండి. మీలో ఎవరైనా ఈ టిప్ యూజ్ చేస్తానంటే కంపల్సరీగా చెయ్యండి. నేను అంటే ఓన్లీ 2 టైమ్స్ వాడాకే మీకైతే చెప్తున్నాను. కాకపోతే ఇవేం కెమికల్స్ అవి కాదు కదండీ. ఉల్లిపాయ అంటే అదేమి అంత డేంజర్‌గా ఉండేది, అంత పెట్టుకోలేనిది అలాంటిదైతే కాదు కదా! 1 అవర్ మాత్రం కంపల్సరీగా ఉంచండి. వీక్‌కి 2 టైమ్స్ పెట్టుకోవడానికి కంపల్సరీగా ట్రై చేయండి. బెస్ట్ రిజల్ట్ అయితే కంపల్సరీగా ఉంటదండి. ఏవేవో యాడ్‌ల్లో చూసినవి, చేసినవి రాసి కన్నా ఇలా మనకు సింపుల్‌గా ఉందని నేనైతే అనుకుంటున్నానండి. ఇలా రాసుకున్న డాగుల్లాగా అలా ఏం అవ్వట్లేదు. డ్రెస్సులు కూడా ఏం పాడవట్లేదు. కడుక్కోవడం కూడా చాలా ఈజీ అని నేను మీకు చెప్తున్నాననమాట. 1 అవర్ తర్వాత అయితే నేనైతే తలకు స్నానం అయితే చేసేసుకొని కొంచెం బాగా ఆరే వరకు అయితే మాత్రం హెయిర్ అయితే లీవ్ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, కొంచెం షాంపూ పెట్టినా సరే చిన్న స్మెల్ అయితే వస్తుందండి, ఉల్లిపాయ స్మెల్ లాగా. కాకపోతే ఓకే, పర్వాలేదు. నాకైతే అంతలా ఏం అనిపించట్లేదు. ఒకవేళ ఇది వాడినా సరే ఏమైనా అవుతుందేమో, ఏమో ఏమైనా కెమికల్స్ ఉన్నాయేమో అలా ఏం లేదు కదండీ. ఈ టిప్ అయితే బాగున్నట్టే అనిపించింది. నాకు ఎందుకో 2 సార్లు రాసేటప్పటికే రిజల్ట్ కూడా బాగున్నట్టు అనిపించింది అనమాట. ఇంకా అందుకే మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలోని మొత్తం అందరూ హెయిర్ ఫాల్ కోసమే చాలా బాధపడుతున్నారనమాట. ఇంకా చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు ఎవరైనా అని. కానీ మా చిన్న పాపకు మాత్రం నేను మీకు ముందు ప్రీవియస్ వీడియోస్‌లో నేను చూపించాను కదండి, ఆ ప్రొడక్ట్లు అయితే బాగా పడ్డాయండి. ముందైతే హెయిర్ ఫాల్ అయితే బాగా అయిపోయిందనమాట పాపకి. హెయిర్ అయితే ఫుల్‌గా ఒత్తుగా వచ్చింది. ఇంకా దానికి తోడు కొంచెం పొడవు కూడా అయ్యిందండి. కాకపోతే అన్నైతే నేను చేయలేను. మనం ఏమైనా చేసుకోవాలి అంటే అన్ని చేయలేం కదండీ. ఒక ఎసెన్షియల్ ఆయిల్‌ని ఒక ఆయిల్లో కలుపుకొని అది రాసి, మళ్ళీ వేరే షాంపూతో రాసి, మళ్ళీ దాన్ని కండిషనర్ పెట్టి, మళ్ళీ సిరం పెట్టి, అలాగా వీక్లో 2 టైమ్స్ చెయ్యాలి అంటే అంత మనం స్పెండ్ చేయలేము. ఇలా ఏదైనా ఇంట్లో పని చూసుకుంటూ కానీ ఉల్లిపాయ రసం మాత్రం మొత్తం మన లోపల స్కాల్ప్కి మొత్తం తగిలేటట్టు, అంటే మన తాడ ఉంటుంది కదండి, మన హెయిర్ కాకుండా చర్మానికి తగిలేటట్టు మాత్రం బాగా రుద్దుకున్నట్టయితే చేసుకోండి. రిజల్ట్ అయితే బాగుందండి. నాకు ఎందుకో బాగుందనే అనిపిస్తుంది. ఏంటి 2 టైమ్స్కే రిజల్ట్ వచ్చింది అనుకుంటున్నారా అని అయితే అనుకోకండి. ఏదైనా సరే ఒక్కొక్కసారి మన సాటిస్ఫాక్షన్ అనేది కొంచెం ఉంటుంది కదా, అందుకే నేనైతే మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా చేపల పులుసు పెట్టాలి అంటే కంపల్సరీగా ఉండవలసింది ఏంటంటే కొత్తిమీరనండి. కొత్తిమీర లేకపోతే అసలు చేపల పులుసు ఫ్లేవర్ అయితే బాగోదు. ఇంకా అలాగే వాటితో పాటు పచ్చిమిర్చి కూడా కొంచెమే ఉన్నాయండి. ఇంకేవైనా అయిపోతాయి 2-3 డేస్లో అంటే నేను తెప్పించుకుంటాను. ఇంకా అందుకని పచ్చిమిర్చి కూడా తెప్పించుకున్నాను. నేను ఇందాకే మొత్తం ఈ తలకి ఉల్లిపాయ రసం రాసుకున్నప్పుడే మొత్తం గ్యాస్ మీద ఉన్న ఏటేటి ఉన్నాయో గిన్నెలన్నీ సింక్లోనైతే పడేసి మొత్తం ఇల్లంతా సర్దుకున్నాను అన్నాను కదండి. ఈలోపు బంగారమ్మ అయితే వచ్చి గిన్నెలు అవి అయితే తోమేస్తుంది అనమాట. చెప్తున్నాను అనమాట తలకి ఇలా రాసుకుంటున్నానంటే బంగారమ్మ అంటుందండి, ఆ ఉల్లిపాయ రసం అంట ఆయిల్లో మరగబెట్టుకొని చల్లారిపోయిన తర్వాత ఒక సీసాలో వేసుకొని రాసుకుంటున్నారమ్మా, జుట్టు పెద్దది పెరుగుతుందట అందరూ చెప్తున్నారు అనేసి అంటుందండి. ఒకటి ఏదైనా వచ్చిందంటే మొత్తం అందరికీ అదైతే వెళ్తుందని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను చేపల పులుసు అయితే పెట్టేస్తున్నానండి. ఆయిల్ అయితే ఒక 2 గరిటెలు వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అయితే మెంతులు అయితే వేసానండి. చేపల పులుసు అంటే కంపల్సరిగా మెంతులు అయితే వెయ్యాలి. మెంతులు జస్ట్ ఫ్రై అవ్వాలండి, మరీ మాడిపోయినట్టు ఏం అవ్వక్కర్లేదు. ఇవి జస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో నేనైతే ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి, సన్నగా పొడవుగా కట్ చేసుకొని. ఇంక ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిటికుడు అంటే చిటికుడే ఆవాలు వేయాలండి, మరీ ఎక్కువైతే వేయకండి. ఈ ఆవాలు మెంతులు డైరెక్ట్గా కాకుండా పౌడర్ కూడా వేసుకుంటారు. కాకపోతే ఇంకెందుకో మరీ ఎక్కువ ఫ్లేవర్ తెలిసిపోయినట్టు ఉంటుందని నేను డైరెక్ట్గా ఆవాలు మెంతులు జస్ట్ జస్ట్ వేసాను అనమాట. ఇప్పుడు ఇందులో నేను ఒకే ఒక్క టమాటీ అయితే మిక్సీ చేసుకున్నానండి. ఇంకా ఆ టమాటీ కూడా ఆవాలు బాగా వేగిన తర్వాత ఈ టమాటీ పేస్ట్ కూడా నేను వేసుకున్నాను. ఇప్పుడు టమాటీ పేస్ట్ వేసిన తర్వాత మనం ఇందాక ఆల్రెడీ చేపలకి సరిపడా ఉప్పు కారం వేసాం, కానీ ఇప్పుడు ఇందులో వేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇంకా టమాటీకి సరిపోయేటట్టు నేను ఇంకా ఉప్పు కారం కూడా నేను యాడ్ చేశానండి ఇందులోని. ఎందుకంటే మనం ఓన్లీ చేపల వరకే వేసాం కదా, కొంచెం ఈ పచ్చివాసన అనేది పోతుంది. కొంచెం ఉప్పు కారంతో ఈ ముద్ద అనేది వేగిందనుకోండి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలిపోవాలండి. తేలిపోయిన తర్వాతే ఇందులో నేను ఇంట్లో చేసుకున్న గరం మసాలా ఉంది కదండి, నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోస్లో నేను చూపించాను. ఆ మసాలా అయితే ఇందులో వేసానండి. ఇంకా ఫిష్ అయినా చికెన్ అయినా మటన్ అయినా లేదు వెజ్ కర్రీస్ అయినా ఎందులోనైనా ఈ మసాలా వేసుకుంటే చాలండి. నేను ఒకే ఒక్క స్పూన్ అయితే నేను యాడ్ చేశాను. ఇది బాగా వేయించుకోవాలి.
మనం ఏమేమి వేసుకుంటామో అన్నీ ఇప్పుడే వేసుకోవాలండి. లాస్ట్లో కొత్తిమీర ఒక్కటే వెయ్యాలన్నమాట. ఇప్పుడు ఇందులోంచి ఆయిల్ అంతా పైకి అయితే తేలిపోయింది కదండి. ఇప్పుడు మనం అన్నీ కలిపి పులుసుతో సహా కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, ఇంకా అవి కూడా వేసుకొని ఇంకా జస్ట్ నేను కళాయిలో కొంచెం వాటర్ అయితే వేసి ఆ వాటర్నే వేస్తున్నాను అనమాట. పులుసు అంటే మరీ ఎక్కువ వాటర్ వేసి అయితే చేయకండి, ఎందుకంటే చెరువు చేప ఎప్పుడైనా సరే కొంచెం బాగా అంటుకునేటట్టు పులుసు పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మీరు 3 డేస్ పక్కన పెట్టుకున్నా సరే, పైన పెట్టుకున్నా అస్సలు పులుసు అయితే పాడవదండి. ఇలాగ కానీ మీరు ఎప్పుడైనా చేసి అయితే చూడండి. మరీ 3 డేస్ అయితే పులుసు వండుకొని పులుసు ఉండదు. కానీ ఈరోజు ఇప్పుడు నేను మధ్యాహ్నం చేస్తున్నాను కదా, ఈ మధ్యాహ్నం మళ్ళీ రాత్రికి మళ్ళీ రేపు మధ్యాహ్నం వరకు తిన్నా సరే పులుసు అయితే అస్సలు పాడవదండి. వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదు అనమాట. ఇదిగో చూడండి, జస్ట్ నేను కళాయి కలుపుకొని ఆ వాటరే వేసాను. ఎందుకంటే కళాయిలో కొంచెం ఇందాక మనం అన్ని మసాలాలు పులుసు అన్నీ పట్టించి ఉంచాం కదండి, అందుకని. ఇవి చెరువు చేపలో నుంచి మనం మూత పెట్టి ఉడకబెడుతూ ఉంటే అందులో నుంచి వాటర్ అయితే బయటకైతే రిలీజ్ అవుతుందండి. ఇంకా అదే సరిపోద్ది అనమాట. మీరు ఇలా చిక్కగా ఉంది, ఏమైనా అడుగు పట్టేస్తుందేమో, ఏమైనా మాడిపోద్దేమో, ఇది ఎలా పులుసు అవుతుంది అని అయితే మీరు అనుకోకండి. జస్ట్ మనం చిన్నది వేసుకున్నా సరే మనకి అన్నం అంతటికీ సరిపోద్దండి. పుల్లగా, ఉప్పుగా, కారంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా దగ్గరగా పెట్టుకొని మూత పెట్టండి, ఇదే వాటర్లాగా అయ్యి ఇదే దగ్గరికి ఉడికిపోద్ది అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకోవడమేనండి. పులుసు మరిగిపోయిందా లేదా మనకి ఎలా తెలుస్తుంది అంటే ఇలా ఆయిల్ అనేది ఇలా పైకి అయితే తేలిపోద్దండి. ఇలా తేలిపోయింది అంటే పులుసు మాత్రం బాగా ఉడికిపోయినట్టు, ముక్కలు కూడా కలర్ అయితే చేంజ్ అయిపోతాయండి. మనం వేసినప్పుడు కన్నా ఇప్పుడు వైట్గా అయిపోతాయి అన్నమాట ముక్కలు కూడా. ఇప్పుడు ఉప్పు కారం ఒక్కసారి చూసుకోండి. నేనైతే కరెక్ట్గా వేసుకున్నానండి, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ చాలకపోతే వేసుకొని జస్ట్ కళాయిని ఇటు అటు కదుపుకోవాలి కానీ గరిటె అయితే పెట్టి ఇంక తిప్పకూడదండి. ఉడికిపోయిన తర్వాత మాత్రం పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా సూపర్గా వచ్చిందనమాట పులుసు ఈరోజు. ఇంకా ముందు అయితే సెకండ్ షిఫ్ట్ ఉందని చెప్పారు కదండి. ఇంకా ఇది పిల్లలకి అక్కడ ప్రోగ్రామ్స్ అయిపోయిన తర్వాత వీళ్ళకైతే కాంపిటీషన్స్ అయ్యాక ఫోన్ చేసింది అనమాట. డాడీ నేను లంచ్ అయితే తినేసాను కానీ ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే స్కూల్ అయితే లేదన్నారు డాడీ, నేను వచ్చేస్తాను ఇంక మీరు వచ్చేయండి అన్నదంట. పాప తినేసి ఇంటికి వచ్చేటప్పటికి ఈరోజు 2:30 అయ్యిందండి. తనైతే వెళ్ళారనమాట పాపను తేడానికి. అయితే నేను అడుగుతున్నాను అనమాట, తల్లి మరి అక్కడ మీరు రెడీ అయ్యేటప్పుడు మీకు వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఎవరైనా తీసారా, నేను మా సబ్స్క్రైబర్స్ చూపిస్తాను అని అంటే, లేదు మమ్మీ ఎవరు తీయలేనట్టున్నారు అని అంటుంది. ఇదిగోండి పాపం మా ఆయన గారు కూడా వచ్చారనమాట ఇప్పుడే. ఇప్పటి వరకు భోజనం కూడా చేయలేదు, భోజనంకే ఇంటికి వచ్చారండి. 1:30 అలా అవుతుంది వచ్చారు. అయితే డాడీ లంచ్ నేను తినేస్తున్నాను లంచ్ టైం కల్లా, కాకపోతే నేను ఇంక వచ్చేస్తాను డాడీ మీరు వచ్చేయండి అన్నది. ఇంక పాపం మళ్ళీ వెళ్ళిపోయారు. ఇదిగోండి గాజులు అయితే చూపిస్తుంది అనమాట, ఇలా సెట్ చేసి వేసుకున్నాను లంగావాణికి అనేసి.
ఇప్పుడు మొత్తం అంతా వచ్చిన తర్వాత ప్యాకప్ అనమాట. మొత్తం అన్నీ తీసేసి ఒక నైట్ డ్రెస్ ఒక గౌనో వేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకింతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సజెషన్స్ ఇవ్వాలి అంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. ఈరోజు నేను పెట్టిన చేపల పులుసు అలాగే హెయిర్కి సంబంధించిన టిప్స్ మీకు ఏమైనా నచ్చాయి అనుకోండి, తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. ఇంకా రేపటి మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.